Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట 133వ కీర్తన 3వ చరణము. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవుడు మనలను మన కుటుంబాలను ఆశీర్వాదకరముగా మార్చేటటువంటి దేవుడు. అలాగనే మనము మన కుటుంబాలు కూడా జీవముతో కూడినటువంటి జీవితాలను కలిగి ఉండాలని ఆశపడేటటువంటి దేవుడు. ఆయన మనలను ఆశీర్వదించేటటువంటి హస్తములు కలిగినటువంటి వానిగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలని యెహోవా సెలవిచ్చెను అంటూ ఉన్నాడు. కాబట్టి ఆశీర్వాదము అలాగనే శాశ్వతమైనటువంటి జీవము ఒక చోట ఉండాలని దేవుడు సెలవిచ్చాడంట. ఎక్కడ అంటే ఎక్కడైతే ఐక్యత కలిగినటువంటి జీవితాలు ఉంటాయో అక్కడట. ఏ కుటుంబాల్లోనైతే ఐక్యత ఉంటుందో, ఏ మనుషుల మధ్యలోనైతే ఐక్యత ఉంటుందో, ఏ సంఘాలలోనైతే ఐక్యత అనేటువంటిది ఉంటుందో అక్కడ ఒకటి ఆశీర్వాదం ఉంటుంది, రెండవది శాశ్వతమైనటువంటి జీవము కూడా ఉంటుంది. ఈ మాటలు వింటున్నటువంటి మీ జీవితాల్లో, మీ కుటుంబాలలో, మీ సంబంధాలలో ఐక్యత అనేటువంటిది మీరు చూడగలుగుతూ ఉన్నారా? కనుగొనగలుగుతూ ఉన్నారా? ఐక్యత ఉన్న చోటట దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఐక్యత ఉన్న చోట దేవుడిచ్చేటటువంటి జీవము కూడా ఉంటూ ఉంది. ఆ రీతిగా ఐక్యత కలిగి దేవుని యొక్క ఆశీర్వాదములతోనూ జీవముతో కూడినటువంటి జీవితాలతో ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధాత్మదేవుడు అట్టి కృపను మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి. ఐక్యత కలిగి సమాధానము కలిగి నెమ్మదితో మేము జీవించగలిగిన నాడు అక్కడ ఆశీర్వాదము జీవము ఎలాగున ఉంటాయో మీరు తెలియచేశారు. నీకు వందనాలు చెల్లించుకొనుచు అట్టి ఐక్యతతో మేము జీవించటానికి మమ్ములను మా కుటుంబాలను మరలా దర్శించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.